యేసుక్రీస్తు నామమున నా హృదయపూర్వక వందనములు తెలియపరుస్తూ తండ్రైన దేవునికి ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈరోజు నేను నిలవబడి మాట్లాడటకు ఇలా నించొని మీ అందరి ముందు నా రెండు కాళ్ళతో నిలబడి మాట్లాడుతున్నానంటే దేవుడు చూపించినటువంటి ప్రేమ, దేవుడు ఇచ్చినటువంటి కాపుదల, అందును బట్టి దేవునికి నిజంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఆ రోజు మేము ఆదివారం ఆరాధన ముగించుకున్న వెంటనే చాలా లేట్ అయింది పడుకోవటానికి. సుమారు పన్నెండు పన్నెండున్నరకు నేను పడుకొని ఉదయాన్నే మూడు గంటలకు లెగిసి దూర ప్రయాణం వెళ్ళటానికి సిద్ధపడి కారులోనే ప్రయాణం స్టార్ట్ అయ్యాము. శ్రీకాకుళం వెళ్ళటం జరిగింది. అక్కడ పని ముగించుకొని నాతో పనిచేసే ఇంకొక ఇద్దరు కూడా మేమందరం కలిసి తిరిగి విజయనగరంలో ఇంకొక మీటింగ్ ఉంటే దానికోసం తిరిగి వస్తూ ఉన్న సమయంలో వాళ్ళు నడుపుతూ ముందు కూర్చున్నారు. నేను వెనకాల కొంచెం పొద్దునే లేచాను కాబట్టి రిలాక్స్ అవుతూ పడుకున్నాను. అనుకోని విధంగా వెనకాల లెఫ్ట్ సైడ్ టైరు ఎవరికి ఏమి ఎవరిని గుద్దలేదు, ఏ లారీయో ఏ కారో అడ్డంగా రాలేదు, ఏం జరగలేదు. అనుకోని రీతిగా సడన్గా ఉన్న వెనకాల ఉన్న టైరు పగిలిపోయింది. పగిలిపోయిన వెంటనే టైర్కి రిమ్ ఉంటుంది కదా, అది రోడ్డుకి రాసుకుంటూ బండి స్పీడ్లో ఉండటం వల్ల కంట్రోల్ అవ్వలేదు. వెంటనే డ్రైవర్ సీట్లో ఉన్న వ్యక్తి చాలా కంట్రోల్ చేయడానికి ప్రయత్నించాడు. క్షణంలోనే అది డివైడర్ గుద్దుకోవటం, గాల్లో వెళ్ళటం, ఆ డివైడర్ మీదనే కొంచెం దూరం రాసుకుంటూ వెళ్ళి ఇంజిన్ పగిలిపోయి అవతల పక్క రోడ్లో ఆగటం జరిగింది. లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి డోర్ని తీసుకొని నేను వెంటనే బయటకు వచ్చాను. ఇదంతా నాకు తెలుస్తూనే ఉంది. వెంటనే నేను లెగిసి ఏం జరుగుతుందో గమనించే లోపు ఇదంతా జరిగిపోవటం క్షణాల్లో జరిగిపోయింది. ముప్పై సెకండ్ల నుంచి ఒక నిమిషం లోపే అంతా జరిగిపోయిన వెంటనే దిగి వెంటనే ఏం జరిగిందని చూసుకునే లోపు కారు అంతా పాడైపోయింది. ఒక క్షణం బతుకున్నామా లేదా అని చెక్ చేసుకోవటానికి, అన్ని అవయవాలు బాగున్నాయా లేదా అని సరి చేసుకోవటానికి కొంత సమయం పట్టింది. బయటకు వచ్చిన వెంటనే ఏం పని చేయలేదు ఆలోచన. అంతకుముందు గడిచిన నెలలో ఒక సేవకుడు ఆ ప్రాంతంలో శ్రీకాకుళం విజయనగరం మధ్యలో తెలిసినటువంటి యూట్యూబ్ ఫాలో అవుతున్న వాళ్ళు ఉంటే ఒక సేవకుడు రమేష్ ఆ ప్రాంతంలో చనిపోవటం జరిగింది. ఇలానే సొంత పని కాదు కానీ సువార్త పని నిమిత్తం బయలుదేరి వెళ్ళుచు ఆ ప్రాంతంలో యాక్సిడెంట్కి గురై చనిపోవటం జరిగింది. వెంటనే నాకు ఆలోచనలు అవి స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా కుటుంబం గురించిన ఆలోచన, నేను వాళ్ళకి తెలియచేయాలా వద్దా అనే ఆలోచన ఇలా సతమతమవుతూ చుట్టూ జనం గుంపు కూడుతున్నారు. వాళ్ళ ఫోన్లు అక్కడ పడిపోయాయి, నాతో పాటు వచ్చిన వాళ్ళు అవి తీసి ఇచ్చాను. నాకు వీపీ మీద కొంచెం గట్టిగా తగలటం వలన వీపీ ఛాతి భాగం నేను సరిగ్గా కదలలేక బెండ్ అవ్వలేని పరిస్థితి ఉంది. ఇంతలో వచ్చారు జనం, కొంచెం ఫోన్ ఎత్తికి పెట్టండి అని చెప్తే వాళ్ళు వెంటనే ఎవరో ఫోన్ నెంబర్ తీసుకొని చేస్తున్నారు. ఇది రింగ్ అవుతుంది. ఈ క్షణంలో ఎవరో వచ్చి తీసేసుకొని వెళ్ళిపోయారు. మనకు జరిగినటువంటి అదొక నష్టం పోతే పోయింది. వెంటనే ఈలోపు నేను అక్కడనే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి సజీవంగా ఉన్నామని అర్థమైంది. ఎలాంటి ఇబ్బంది కూడా, గాయాలు కూడా జరగలేదు, రక్తపు చుక్క ఒక్కటి కూడా బయటపడలేదు. అందుబట్టి నిజంగా దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. అయితే నేను ప్రయాణమయ్యి అంబులెన్స్లో వస్తూ హాస్పిటల్కి వస్తూ ఉన్న సమయంలో చాలా ఆలోచనలు నా మైండ్లో రన్ అవుతూ ఉన్నాయి. ఏం జరిగింది, ఎందుకు జరిగింది, ఇలా జరిగిన తర్వాత కూడా మనం బ్రతుకుంటానికి గల కారణాలు ఏంటి? అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా నేను అక్కడ కూర్చొని ఉంటే ఆ డివైడర్ మీద కొంచెం కూర్చొని ఉన్నప్పుడు చనిపోయారా, ఎంతమంది చనిపోయారు వాళ్ళు అడుగుతున్న ప్రతిసారి కూడా నాకు హృదయంలో గుచ్చుకుంటా ఉంది, బాధ ఇంకా పెరుగుతూ ఉంది. నేను అక్కడ ఏడవలేను, ఎవరి ముందు కూడా నా బాధను బయట పెట్టలేను. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే నాతో ప్రయాణం చేసే ఒక సహోదరుడు కృష్ణ అని, ఆ అబ్బాయితో నేను పంచుకునేను. ఆ అబ్బాయి కూడా బాధలో ఉన్నాడు. ఇంకెవరు ఉన్నారంటే ఇంకెవరు లేరు. ఇంకొంచెం హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు కూర్చోబెట్టి ఇంజెక్షన్ చేసిన తర్వాత కొంచెం రిలాక్స్ అయ్యాను. తెలిసిన వాళ్ళు వైజాగ్ నుంచి వచ్చారు. వచ్చిన తర్వాత కూడా నేను అక్కడ ఉండలేని పరిస్థితి. హాస్పిటల్ వాళ్ళు ఇరవై నాలుగు గంటలు ఖచ్చితంగా ఉండాలి, నేను ఉండను, బయలుదేరి వెళ్ళిపోతానని చెప్పి వీళ్ళకి నా ఫోన్ పోయిందని మాత్రమే చెప్పాను ఇంట్లో వాళ్ళకి. తెల్లారి పదకొండు పదిన్నర గంటలకి ఇంటికి వచ్చాను. అప్పటి వరకు కూడా ఎవరికి ఈ విషయం నేను చెప్పలేదు. నాతో పనిచేసే వాళ్ళకి తప్ప, నా పై అధికారులకు తప్ప ఇంకెవరికి కూడా ఈ విషయం తెలియదు. ఎవరు ఇబ్బంది పడకూడదు, కంగారు పడకూడదని నేను ఆ విషయం దాచిపెట్టడం జరిగింది. అయితే నేను ఈ రాత్రంతా కూడా నాకు సరిగా నిద్ర పట్టలేదు. నా పక్కన ఎలాంటి చిన్న లారీ వెళ్తున్నా, ఇంకోటి ఏదైనా పెద్ద హార్న్ కొట్టుకుంటూ వెళ్తున్నా ఉలిక్కి పడే పరిస్థితి ఉంది ఆ నైట్ అంతా. రెండు మూడు రోజుల్లో కూడా అలాంటి భయం ఉంది. భయంతో నాకు కాళ్ళు చేతులు ఆడని పరిస్థితి. నైట్ అంతా వీళ్ళు కుటుంబంలో ఉన్న వాళ్ళు, భార్య, తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉంటూ కాచి కాపాడుతూ ఉన్నందువలన కొంతవరకు నేను రికవర్ అవటం జరిగింది. మానసికంగా చాలా కృంగిపోయే పరిస్థితులు ఉన్నాయి. అయినప్పటికీ నేను ఆలోచించుకుని ఉంటూ ఉన్నప్పుడు దేవుడు నాకు ఒక బైబిల్ చదువుతూ ఉన్నప్పుడు కొన్ని మాటల్ని తెలియచేశాడు. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయంలో పంతొమ్మిదవ వచనంలో, ఒక మాట దేవుడు రాయించడం జరిగింది. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం మొదటి మాట. మనుషులందరినీ దేవుడు చాలా ఇష్టంగా ప్రేమిస్తూ ఉన్నాడు. అందుకే మనుషుల్ని సృజించుకొని మనుషుల్ని కావాల్సినటువంటి ప్రతి అవసరాన్ని తీరుస్తూ ప్రతి ఈవిని అనుగ్రహిస్తూ ఉన్నాడు. అయినా కొంతమందిని దేవుడు ఇంకా ఇష్టంగా ప్రతి క్షణము కాచి కాపాడుతూ తన కంటి పాప వలె ప్రత్యేకపరుచుకున్నటువంటి వారిని కొద్ది మందిని మనం చూస్తూ ఉంటాం. అలాంటి వాళ్ళని దేవుడు ప్రతిసారి కూడా గద్దించి శిక్షిస్తాడంట. తను ప్రేమించి వారిని గద్దించి శిక్షించుచున్నాను కనుక ఆసక్తి కలిగి కొన్ని దేవుని విషయాలు ఇంకా ఎక్కువగా బలపడాలి అని ఆలోచన దేవుని నాకు ఇవ్వటానికి, దేవుని విషయాలు ఇంకా ఎక్కువగా ఉండటానికి, అశ్రద్ధ పోగొట్టుకోవటానికి దేవుడు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి ఈ మాటలు నేను జ్ఞాపకం చేసుకుంటూ, ఇది నా ఒక్కడికే కాక ఉంటున్నటువంటి వారందరికీ కూడా తెలియపరుస్తూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అయితే కృతజ్ఞతాస్తుతులు చెల్లించేది ఈ విధముగా నేను అనుకోలేదు, కానీ సంఘములో ప్రతి వారము మూడు ప్రాంతాల్లో మనము వెళ్తూ ఉంటాము. ఆ ప్రాంతాల్లో అక్కడక్కడ నేను కృతజ్ఞతాస్తుతులు ఇలా పంచుకోవాలని చెప్పి దేవునికి సహోదరుల మధ్య అనుకున్నాను. కానీ సహోదరులు, నాతో ఉన్నటువంటి సహోదరులు ఇచ్చినటువంటి ప్రేరణను బట్టి, వాళ్ళు సమకూర్చినటువంటి వనరులన్నింటినీ బట్టి వారి ఎడ్ల వారికి కృతజ్ఞతలు చెల్లిస్తూ, నా ఎడ్ల దేవుడు వారి ద్వారా చూపినటువంటి ప్రేమను బట్టి వాళ్ళకి కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. వందనములు. ఇలా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పే మనవి ఏంటి అంటే, మనుషులు ఈ కాలంలో ఉన్నటువంటి వాళ్ళందరము కూడా మనము తెస్సలోనికి రాసినటువంటి లేదా తిమోతికి రాసినటువంటి పత్రికలో రెండవ పత్రిక మూడో అధ్యాయంలో రెండవ వచనములో మన లక్షణాల గురించి రాయబడి ఉంటుంది. ఇంతకుముందే మా మావయ్య గారు చెప్పినట్టు దేవునికి ఖచ్చితంగా మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనుషులు స్వార్థంతో నిండుకొని ఉన్నారు. అదే వచనము చివరిలో మనం చదివితే కృతజ్ఞతలు కూడా చెల్లించలేని వారుగా మనుషులు ఉంటున్నారు. అలా కృతజ్ఞతలు చెల్లించలేని వారముగా మనం ఉండకుండా దేవుడు చేస్తున్నటువంటి ప్రతి గొప్ప విషయానికి, దేవుడు చేస్తున్నటువంటి ప్రతి మేలుకి, నా విషయంలో మీరు ఇంతకుముందు వీడియో చూశారు, అది చూస్తున్న ప్రతిసారి నాలో ఒక భయం కలుగుతూ ఉంటుంది. ఇప్పుడు నేను నేనే అక్కడ మీకు ల్యాప్టాప్లో నుంచి వేయటం జరిగింది. అది చూస్తున్న ప్రతిసారి నాకే భయం కలిగి నేను కన్నీళ్ళు పెట్టుకునే పరిస్థితి. కానీ ఆపుకోవటానికి చాలా ప్రయత్నించి ఇక్కడికి రావటం జరిగింది. బాధ చాలా భయంకరంగా ఉంటుంది. అయినప్పటికీ దేవుడు ఇచ్చినటువంటి ఈ గొప్ప అవకాశాన్ని బట్టి చాలా సంతోషంతో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నా ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాను. అందరికీ ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనములు.